జోన్ 3 ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు నమస్కరిస్తున్నాను. ఈరోజు చాలా సుదినం. నెల్లూరు జోన్కి మరి ప్రప్రథమంగా గౌరవనీయులు శ్రీ సురేష్ రెడ్డి గారు జోనల్ చైర్మన్గా ఈరోజు తమ యొక్క ఛార్జ్ తీసుకున్నారు. ఏపీఎస్ఆర్టీసీ అనేది ప్రజా రవాణా సంస్థ, అతి తక్కువ ఖర్చుతో సురక్షితమైన ప్రయాణానికి మారుపేరు. అయితే ఇది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందడానికి టెక్నాలజీ పరంగా కానీ, సరుకుల రవాణాలో కానీ, ప్యాసింజర్ రవాణాలో కానీ, వీటన్నిటిలో కూడా ప్రయాణికుల మన్ననలు పొందేదానికి చైర్మన్ గారి సలహాలు, సహాయ సహకారాలతోటి మరింతగా దీన్ని వృద్ధిలోకి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
రీజన్లో ఎన్ని వెహికల్స్ తిరుగుతా ఉన్నాయి?
టోటల్గా మన జోన్ అండి, ఇది జోన్ 5 జిల్లాలు, దాదాపు 2000 సర్వీసులు ఆపరేట్ అవుతున్నాయి. ఈ జోన్లో 8 లక్షల కిలోమీటర్లు ప్రతిరోజు కూడా తిరుగుతున్నాయి. 2000 గ్రామాలు, అలాగే 36 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి జోన్ ఇది. ఇక్కడి నుంచి అన్ని ముఖ్య పట్టణాలకి ఉన్నాయి, అలాగే మారుమూల గ్రామాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇంకా మెరుగుదల చేసి ప్రజలకు చేరువవుతామని తెలియజేస్తున్నాం.
చైర్మన్గా ఈరోజు నాకు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, మా పురంధరేశ్వరి గారు వారి యొక్క అనుమతితో, వాళ్ళ యొక్క ఆదేశంతో ఈ యొక్క బాధ్యతలు నేను తీసుకోవడం జరిగింది. ఇది పదవి కాకుండా ఒక బాధ్యతగా ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు నారాయణ గారు, ఆయన కూడా నాకు చిన్నతనం నుంచి మాకు లెక్చరర్గా కూడా పనిచేశారు. అదే రకంగా పెద్దలు రామనారాయణ గారు మంత్రిగా, పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, వారు ఆల్రెడీ ఇప్పటికే దీని మీద దృష్టి పెట్టారు. దీంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా కొన్ని ప్రత్యేక పథకాలు వస్తాయని కూడా ఆయన ఇప్పటికే దృష్టి పెట్టారు. అదే రకంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మా మిత్రులు శ్రీధర్ రెడ్డి గారు, పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో మా రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళందరినీ కలిసి ఈ విషయాలు ఎప్పటికప్పుడు చర్చించుకుని మా ఈడీ, మా అధికారులు అందరం కలిసి కూడా ఈ యొక్క ఆర్టీసీని మళ్ళీ ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోవాల్సిన ప్రయత్నం మేము చేస్తాం. గత ప్రభుత్వంలో రోడ్లు బాగా పూర్తిగా నిర్వీర్యమైనటువంటి కారణం చేత ఆర్టీసీ వ్యవస్థ కూడా కొంత అస్తవ్యస్తమైంది. ఎందుకంటే బస్సులన్నీ డ్యామేజ్ అయినాయి. కానీ వాళ్ళకున్న ప్రాధాన్యత క్రమం వీటి మీద లేదు కాబట్టి పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితిని మళ్ళీ సరిదిద్దాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా దశల వారీగా ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తున్నాడు. ఈ యొక్క ఆర్టీసీని కూడా సుదూర ప్రాంతాలకి, మారుమూల ప్రాంతాలకు కూడా మళ్ళీ తీసుకెళ్లి కొత్త బస్సులు ఇప్పటికే ప్రవేశపెట్టారు. అదే రకంగా ఇందాక మన ఈడీ గారు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ బస్సులు కానివ్వండి, కొత్త కొత్త పథకాల ద్వారా ఈ ఆర్టీసీని ఒకవైపు లాభాల్లోకి తీసుకెళ్ళాలి, ప్రయాణికులకు మంచి సౌకర్యాలు ఇవ్వాలి. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే మా కుటుంబం ఉందో వాళ్ళ యొక్క వాళ్ళందరి యొక్క ఆనందం కూడా ఉంటేనే ఆర్టీసీ ముందుకు నడుస్తుంది. వీటన్నిటిని జాగ్రత్తగా తీసుకుని కలిసికట్టుగా అందరి సహకారంతో కలిసిమెలిసి ముందుకు నడుస్తుంది.
చాలా సంతోషం, ఎందుకంటే మాకెంతో ఆప్తులు, నా చిన్ననాటి నుంచి ఒక గురువుగా నేను కూడా ఆర్ఎస్ఎస్ నుంచి ఏబీపీ నుంచి వచ్చిన వాడినే.
మధ్యలో మాట్లాడబాకండి.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సురేష్ రెడ్డి గారు నాకెంతో ఉండేవాడు మంచితనంగా. ఈరోజు ఆయన రావడం చాలా సంతోషకరం. అలాగే పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ మా వంతు పూర్తిగా ఆయనకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాను.
మీకున్న అనుభవం ద్వారా మనకి ఈ సంస్థ చాలా చేయాలి మీరు.
ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది చెప్పండి.
లే అది కూడా కాదు, చెప్పండి. అయ్యే
ఈడ కూడా పెట్టారు.
ఇప్పుడు ఆల్రెడీ నేను కూటమిలో ఈరోజు పౌర సరఫరాల సంస్థకి డైరెక్టర్గా, అదే అంతకంటే ముందుగా 15 ఏళ్ళ నుంచి నేషనల్ మజ్దూర్ యూనియన్కి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను.
ఆర్టీసీ.
ఈరోజు అందులో ఆర్టీసీకి మా సురేష్ రెడ్డి గారు జోనల్ చైర్మన్గా రావడం చాలా చాలా సంతోషం. అట్లా అదేవిధంగా ఆర్టీసీ వాళ్ళ సమస్యలు కూడా మేము ఆయన ద్వారా పూర్తి చేసుకుంటామని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.